స్వతంత్రం తెచ్చిన గాంధీనే చంపిన దేశం మనది. పైగా చంపిన గాడ్సేకు గుళ్ళు కట్టాలనే అభిమానులున్న దేశం మనది. అలాంటిది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మన జాతిపిత కేసీఆర్ను తిట్టే మనుషులు ఉండడం, విషం కక్కే యూట్యూబ్ ఛానల్ ఉండడం పెద్ద ఆశ్చర్యమేం లేదు. పాకుతున్న ఉద్యమాన్ని, ప్రాధేయపడుతున్న ఉద్యమాన్ని, నీరుగారి సత్తువ చచ్చిన ఉద్యమాన్ని ఉప్పెనలా ఉవ్వెత్తున ఎగిసేలా చేసి రాష్ట్రాన్ని తీసుకొచ్చిన మా బాపుకు ఆ మాత్రం కావాల్సిందే, ఈ మాత్రం ఓడాల్సిందే. రేయ్ కేసీఆర్ తిట్టే మేధావులారా, గద్దె దిగాడని సంబరపడే యూట్యూబ్ సన్నాసులారా, ఆయనకి ఏ గద్దె, ఏ పదవి అవసరం లేదురా. 4 కోట్ల ప్రజల 60 ఏళ్ల కలను సాకారం చేసి చరిత్రలో చిరస్థాయిగా నిలిచి ఎవరు ఎక్కని గద్దెనెక్కిండు. మనిషి వెయ్యేళ్ళు బతకాల్సిన పని లేదురా, బతికినన్ని రోజులు మా కేసీఆర్ లాగా బతికితే చాలు. రే యూతు, మీ అమ్మ నాన్నల జీవితం ఎట్లుండే అప్పుడు, ఇప్పుడు ఎట్లుండే అని అడిగి తెలుసుకోరా. నెత్తురు చచ్చిన యువత, సత్తువ లేని యువత, గతం తెలియని యువత, పోరుగలం అసలే వినని యువత, పరిగెత్తే విజయరథాన్ని పడదోసి గొప్ప భవిష్యత్తు నాశనం చేసుకునే యువత, మేలుకో, అసలు వాస్తవం తెలుసుకో. రెండించెల కండతో కొండల్ని ఢీకొన్న నేత మా బాపురా. చువ్వల కాళ్లతో నెర్రలు బారిన బీడు భూముల్లో నడిచిన నేత మా బాపు. ముసలి వేళ్లతో రాసిన తెలంగాణ రాత మా బాపురా. ఇప్పుడు బాగా ఆనందపడండి, ఎందుకంటే మీ కళ్ళను మీ వేళ్లతో మీరే పొడుచుకున్నందుకు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హింద్.